కళావేదిక ఎన్టీఆర్ ఫిల్మ్ అవార్డ్స్కి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే విచ్చేసినటువంటి అధిరథ మహారథందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మీ అందరి కోసం అన్నగారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ సో నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ ఈరోజు ఎన్టీఆర్ ఫిల్మ్ అవార్డ్స్లో ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ని మీకోసం చేయబోతున్నాను. సో అదేంటంటే కనుక బ్యాక్ సైడ్ ఎల్ఈడి స్క్రీన్ వస్తుందండి. దీని మీద ఏంటంటే కనుక సో గుక్క తిప్పకుండా విత్ ఇన్ ఒక టెన్ మినిట్స్లో దాదాపుగా సెవెంటీ వాయిసెస్ని ఒక టెన్ మినిట్స్లో మీకోసం ప్రజెంటేషన్ చేస్తానండి. అది వెరీ యూనిక్ కాన్సెప్ట్ ఇది. మీరందరూ కూడా చక్కగా సంతోషంగా ఈ యొక్క యూనిక్ మిమిక్రీ కాన్సెప్ట్ని చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్న back side play for mimicry video.
ఏమండి, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వంటి ప్రతి ఒక్క నందమూరి అభిమానులకి,
ఏమండి ఈరోజు ప్రతి ఒక్కరూ అవార్డులు తీసుకుంటున్న వారందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నానమ్మా. అందరూ సంతోషంగా ఉండాలి, అందులో మనం ఉండాలని కోరు. జై శ్రీమన్నారాయణ, సర్వే జన సుఖినో భవంతు. అయిపోయా. జై శ్రీమన్నారాయణ. అందరికీ ధన్యవాదాలు.
జీవితంలో ఇలాంటి అవార్డుల ఫంక్షన్ ఎన్నో జరగాలి. అన్నగారు అంటే ఎన్టీఆర్ గారు ఇలాంటి అవార్డ్స్ జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమంలో వచ్చిన అందరికీ నమస్కారాలు.
నమస్కారం. ఆరోగ్య సూత్రాలకి స్వాగతం. అవార్డు తీసుకున్న వారికి ధన్యవాదాలు. అందరూ సంతోషంగా ఉండాలి. మే భాయ్ और బహనో, మే హిందుస్థాన్ కే లియే అందరికీ నమస్కార్. Swachh Bharat. India is the most beautiful country. I love my Indian peoples. Thank you so much for support and everyone.
Me Sonia Gandhi who our Rahul beta upcoming prime minister. Thank you so much.
ఏం మాట్లాడుతున్నారు? కూర్చో. ఇక్కడ అన్నగారు అవార్డు జరుగుతుంది, చాలా సంతోషంగా ఉంది. కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లమ్మ, నమస్తే నమస్తే. ఈ రోజు ఎన్టీఆర్ అవార్డు తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ముందే చెప్పాను తమ్ముళ్ళు, అన్నగారి పేరు మీద ఆ రకంగా ముందుకు పోవాలి, గట్టిగా చెప్పలు కొట్టాలి తమ్ముళ్ళు. ఏందా లొల్లి, ఆడోళ్ళు ఆడోళ్ళు మోపైనారు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న రాఘవి మీడియాకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుకు పోవాలి. అన్న వచ్చాడు, ఈరోజు అవార్డులు ఇస్తున్నాడని చెప్తా ఉన్నాను. ఈరోజు అవార్డు తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు.
ఏమండి, పాదయాత్ర అంటే ఏంటండి?
పాదయాత్ర అంటే పాదాల మీద నడుస్తూ చేసే యాత్ర. ఈ రోజు అవార్డు తీసుకుంటున్న వారికి ధన్యవాదాలు. అరే బాబు ఓయ్, ఈ రోజు చూస్తా ఉన్నాం ఇంతమందికి అవార్డులు ఇస్తున్నారు, నాకు కూడా అవార్డు ఇవ్వండి రాబాయ్, నేను కూడా చాలా చేస్తూ ఉన్నాను. చూశారా, అసలుకి అవార్డులకి పేరు పెట్టిందే నేను, అవునా కదా జ్యోతి? జ్యోతి ఎక్కడ ఉందో అడగండి. ఎన్ని దేశాలు నా తెలుగింటి ఆడపడుచులకు, నా అక్క చెల్లెమ్మలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా ఇలాంటి అవార్డులు ఎన్నో జరగాలి, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పరిశ్రమ బాగుండాలి. నిజంగా సినీ పరిశ్రమలో ఇలాంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ ఇలాగే వెళ్ళాలి. <laughs> జానకి కత్తందుకు జానకి, నాకు కూడా అవార్డు రా నా ఏల్ది. నిజంగా ఎన్టీఆర్ గారి మీద ఇస్తున్న ఈ అవార్డు తెలుగు సినీ పరిశ్రమలో ప్రతి ఒక్కరు కూడా గర్వించదగ్గగా ముందుకెళ్ళాలి. ఈరోజు చూస్తున్నాం నాన్నగారు ఎన్టీఆర్ అవార్డ్స్ ఈరోజు ఇస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను మీ నాగార్జున, ఎన్టీఆర్ గారు ఇస్తున్నటువంటి ఈ అవార్డ్స్ అందరూ కూడా స్వాగతం సుస్వాగతం, అందరూ కూడా బాగుంది. అంటే నాకు ఈరోజు ఇలాంటి అవార్డులు మరెన్నో జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్న వ్యక్తిని. నేను ఈరోజు ఇలాంటిగా ముందుకు వెళ్ళాలని. ఏమయ్యా అన్నగారు అవార్డ్స్ పెట్టి అన్నగారు పేరు మీద అవార్డ్స్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ షిరిడీ సాయినాథుడు ఆశీస్సులు ఉండాలి. అయ్య బాబాయ్ డార్లింగ్, మా అంటే సిగ్గేస్తుంది. And thank you so much darling, ఇలాంటి అవార్డు ఫంక్షన్లో నన్ను కూడా పిలుస్తుంది. ఏమంటే ప్రెసిడెంట్ గారండి, నేను మీ సిట్ బాబునండి. ఈ రోజు మనకి ఎన్టీఆర్ అవార్డ్స్ ఇస్తున్నారు కదండి, నేను కూడా అక్కడ ఉంటుంది, అది ఉంటుందండి సిట్టి బాబు. ఏంటి ఇందనం చూస్తాను ఏదో పెట్టి మొహం వేసుకొని, నీ హైట్ ఎంత నా హైట్ ఎంత, లైఫ్లో అంటే అవార్డులు తీసుకోండి, మీకన్నా తోపు ఎవరు లేడు. వాట్సాప్ వాట్సాప్ మా రౌడీ గాయస్. అండ్ ఈరోజు అవార్డ్స్ తీసుకుంటున్నా మీ అందరికీ రౌడీస్, మీరు అందరు కూడా ఎట్లాగే ఉండాలి. నాకు అవార్డు ఇస్తా అన్నారు, కాకపోతే జీవితం రాలేదు, అందుకే నేను రాలేదు. చాలా సంతోషము. ఇదా ఇదా అవార్డులు అంటే ఇలాగే ఉండాలి, ప్రతి కళాకారుని గుర్తించాలి, తెలుగు పరిశ్రమ అందరూ ఈ విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, కమ్ముకుంటున్న కారు చీకట్లు నేను మింగేసని విర్రవిగుతున్నాయిరా భైరవా, ఓడిపోయిన నీ ప్రేమ కోసం మళ్ళీ ఏరా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు తెలుసుగారా, ప్రతి ఒక్కరు బాగుండాలండి. పరిశ్రమలో ఇలాంటి అవార్డులు ఎన్నో జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఏం అందరూ కూడా వచ్చారా, ఏ రోజు అవార్డు తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, బాగుండాలి. తెలుగు పరిశ్రమ కలమ తల్లి ముద్దుబిడ్డ బ్రదర్ కూర్చొని బాగుండాలి, అందరూ బాగుండాలి, అవార్డులు ఎన్నో కార్యక్రమాలు జరగాలని కోరుకుంటూ అమ్మ బొమ్మలే నన్ను చంపి సమాధిలో కుళ్ళబెట్టారు, నిన్ను వదలబొమ్మాలే వదల. రాజా, నేను ముందే చెప్పా, ఇలాంటి అవార్డులు ఎన్నో జరగాలి, మనస్ఫూర్తిగా ఉండాలండి. ఏమండి, మన సరి పరిశ్రమ అంటే అందరిది కదండి. అదిగే అన్నా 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 నాకు కూడా అవార్డు ఇస్తే బుచ్చక బుచ్చకన్నా. ఎంఎస్ నారాయణ, ఎం అంటే మందు, ఎస్ అంటే సోడా. ఇలాంటి అవార్డు ఫంక్షన్లు పెడుతున్న ఎన్టీఆర్ గారికి, అన్నగారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఉయ్యో ఉయ్యా, ఎన్టీఆర్ గారు అవార్డ్స్ అంటే మామూలుగా ఉంటుందా ఏంటి? మా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఏమప్పా, ఎన్టీఆర్ అవార్డ్స్కి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇలా కార్యక్రమం పెట్టిన ప్రతి ఒక్కరికి గట్టిగా సప్పగొట్టండి, మొత్తం గబ్బులు ఎప్పుతున్నారే. ఆ రకంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుకు పోతూ ఉన్నారు.
వచ్చే ఏమంత సెటప్ పేజీలు ఏటైందని చేస్తానా? ఏటి అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళావు కదా, ఆ మాత్రం టపా టపలు ఆడిపోవాలి. అందరు కూడా చదువు.
బావా, ఎన్టీఆర్ అవార్డ్స్ వస్తున్నాయి అంట బావా, కళావేదిక వచ్చిన వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను బావోయ్. చాసిని దసరావుల పొట్టు ఎస్పి డొక్కలు కొట్టి డిగ్గిలు ఎట్టేయగలం. మనిషి అన్నాక కాసంత కళాపోషణుడు ఎన్టీఆర్ అవార్డ్స్ చేస్తున్నా.
ఓడిపిచ్చి పుల్లన్న, ఓడిపిచ్చి చెక్కన్న, విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా అవార్డు తీసుకుంటున్న వారికి శుభాకాంక్షలు.
అయ్య బాబాయ్, ఇదిగో ఈరోజు కళావేదిక ఎన్టీఆర్ అవార్డ్స్ అందరు చేస్తున్న వాళ్ళందరూ కూడా ఇదిగో మామూలుగా ఉండదు. Thank you so much, అందరికీ కంగ్రాచులేషన్. అక్క, ఎవరక్క నువ్వు గ్రాంతరవాసి కప్పలాగున్నావో? అబ్బా ఆహా, ఆ మాత్రం మాకు తెలియదా అక్క? ఇప్పుడే వస్తానక్క, అందరికి శుభాకాంక్షలు అక్క. ఏం మాత్రం ఇంతమంది అవార్డులు ఇస్తున్నారు, అవార్డులు తీసుకుంటున్న వారికి శుభాకాంక్షలు, పెడుతున్న వారికి బ్లెస్సింగ్స్. ఆ మాత్రం ముందుకెళ్ళాలని.
రాఘవా, నీ భయంతో నన్ను చంపేస్తున్నావు రాఘవా. ఇదిగో పిన్నే, అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా.
ఏమండి సావిత్రి గారు, తరతరాల నుంచి ఇలాంటి అవార్డులు ఎన్నో జరగాలండి. ఏమండి, మగజాతినే కాదండి, తెలుగు పరిశ్రమను కూడా లేకండి నా జల. అల్లుడు గారు, మన కళావేదిక ఎన్టీఆర్ అవార్డ్స్ వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరంతా ముందుకెళ్ళి. సో ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, సో ఇక్కడ ఈ తీ అవార్డు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా ఆల్ the best చెప్ప. నా ఇష్టం, చూస్తున్నాను ఏటో మీరేటో మీ విధానాలేటో బాగుండాలి. తెలుగు పరిశ్రమ అంటేనే అందరు కూడా అరే మార్పు చెందిన వాడే మనిషి అని మంచి మాటలతో ఈరోజు ఎన్టీఆర్ అన్నగారు యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఈ తెలుగు పరిశ్రమకి ఉంటాయని తెలియచేస్తూ, హాయ్ ఏంటి, నేనేంటి ఉప్పల్ బాలండి, ఇక్కడ ఎన్టీఆర్ అవార్డ్స్కి వచ్చానండి. Thank you అండి, చాలా హ్యాపీగా ఉందండి, thank you so much. ఏంద్రా వాడు, చ ఎన్టీఆర్ గారు ఎండ కరిగిన బంగారు కరిగిన మనసు కరగదమ్మ. ఉంటానన్నా అన్న ఉంటానే. Thank you, thank you so much అండి.
ఇలా అన్నగారి పేరు మీద ఎన్ని వాయిస్లైనా చేయొచ్చు. ఈరోజు ఎన్టీఆర్ అవార్డ్స్ తీసుకున్న ప్రతి ఒక్కరికి అండ్ స్పెషల్గా రాఘవి మీడియా వారికి అండ్ మధు అన్నకి, సీనానికి, అలాగే మా ప్రొడ్యూసర్ తేజ అన్నకి, ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. అండ్ the legendaries Muralimohan గారి ఎదురుగా ఈరోజు ఈ చక్కటి